కొత్త
చూడండి తాటి ముంజలు.
ఏయ్
మా మేము పిల్లలు మేము వచ్చామని చెప్పి మా తమ్ముడు
ఏమి చేస్తున్నావు? ఇది చేస్తావా?
చెట్టు నుంచి తాటి ముంజలు తెచ్చి
తిను ఎట్లా మంచిగా తిను.
పిల్లల గురించి కట్ చేసి దగ్గరుండి కట్ చేసి మరీ ఇచ్చాడు.
నీకు గిరి పోయాలన్నట నీకా కొత్తది.
ఆయనకి ఇగో లివిగో లివిగో ఇచ్చేది
అదో తినరావా ఆయనకు.
తింటాడు. ఇయ్యని.
తమ్ముడు, చెల్లెలు, కాకయ్య, తమ్ముడు, ఈ
కరెక్ట్ నేర్పి
మా పాప, పక్కనే మా తమ్ముడు కూతురు.
ఇంకా అట్లా ఏలు పెట్టి తీయాలి.
చూడండి ఎలా ఎంజాయ్ చేస్తాను. బాగుంది బాగుంది.
స్వీట్ ఉంది ఇది, చాలా స్వీట్గా
అవును పారేస్తావా?
చాలా బాగుంది. మాకై మా కోసం మస్తు మంది వచ్చిర్రు.
ఇగో ఇగోరా ఇదో.
మస్తు బరువుగుంది.
తమ్ముడు పిల్లలు, మా పిల్లలు, చెల్లె చెల్లె కూడా వచ్చింది ఊరు నుంచి.
తింటున్నాం, ఒకటైతే అయిపోయింది, తింటున్నా.
ఆ పక్కన కూర్చుంది చెల్లెలు.
ఆ పొట్టోడైతే చూడండి,
చెల్లె వాళ్ళ అబ్బాయి మా మేనల్లుడు,
అట్లా తినాలని
వీళ్ళైతే గుంపు కట్టి తింటారు.
బాబా బరువుగుంది.
తమ్ముడి కూతురు. ఫుల్ ఎంజాయ్ చేసారు అనుకోండి.
మా డాడీ అయితే ఆడ కూర్చుండు.
Summer holidays full enjoy.
అయిపోలేదే.